ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రెడ్డి మార్చిందనంలో వాళ్ళు పాలమూరు ద్రోహులని టీఆర్ఎస్ చెప్తుంది. కారణం నీటి లభ్యతతో పాటు అనేకమైన గ్రామాలు ముంపుకు గురవుతాయనేటువంటి ఒకటైతే, రెండవది అక్కడ ఉండేటువంటి పాలకులకు అనుకూలంగా వ్యవహరించేందుకోసమే ఈ రకమైనటువంటి మాట మాట్లాడుతున్నారు. అక్కడ నీళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబుకు అనుకూలంగా ఉండడానికి
నేనున్నా ఈడనే ఉన్నా పక్కనే.
సు- చూడు బ్రదర్, ఇక మీరు కూడా తెలిసి తెలిసి ఊకి ఎందుకు మాట్లాడతారు?
కోసం ఈ రకమైనటువంటి మాట మాట్లాడుతున్నారు.
మీకు మీకు తెలియదా? పాలమూరు ఉద్యమాలు జరిగినప్పుడు మీరు లేరా? ఆ ప్రశ్న వేస్తున్నామంటేనే మనం మన ప్రాంత ప్రజలకు ద్రోహం చేస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. అరే కృష్ణా వాటర్లో, శ్రీశైలం బ్యాక్ వాటర్ల పోతిరెడ్డిపాడు నుంచి సంగమేశ్వరం నుంచి డిస్ప్యూట్లు ఉన్నాయి కదా మిత్రమా. డిస్ప్యూట్లు ఉన్న దగ్గరికి ఎవడన్నా పోయి ఇది నా నా భూమి నా జాగా అంటే ఊరుకుంటారా? ఊర్లా గడ్డపార పెట్టి కొడతారు. గా సోయి కూడా లేదా? ఊకుంటారా? డిస్ప్యూట్ ఉన్న దగ్గర పోయి ఈ జాగా నాదిరా భయ్ అని ఒక ఆయుధం చూపిస్తే అరే ఇంకెన్నిసార్లు మభ్య పెడతారు? వాళ్ళకు సోయి లేదు, మనకన్నా సోయి ఉండాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే సిగ్గుపడాలే బీఆర్ఎస్ నాయకులు. ఏడున్నర టీఎంసీల తాగునీటి కోసం డిపిఆర్ ఇచ్చిర్రు కేంద్రంలో. సిగ్గుండాలే, ఉమ్మియాలే తెల మహబూబ్ నగర్ ప్రజలు మీ మొఖాల మీద. ఏడున్నర టీఎంసీల ప్రాజెక్టుకు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా కా తగుదునమ్మా అని వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు. దాన్ని మనం అందరం వింటున్నాం. అంటే పాలమూరు ప్రజలు శాంత స్వభావులు, ప్రేమమూర్తులు అని చెప్పి ఇంకా తడిగుడ్డతోటి గొంతులు కోస్తారా? ఈ పాటికి ప్రాజెక్ట్ అయిపోతుండే జూరాల నుంచి. మీరు మొగోళ్ళు అయిన ఉంటే ఇంకో ప్రాజెక్టు చేసి కల్వకుర్తికి, నాగర్ కర్నూలుకు, గద్వాల్కు, అలంపూర్కు, కింది భాగం మహబూబ్ నగర్కు నీళ్లు తెచ్చుకునేది ఉండే. మూడు లక్షల ఆయకట్టు ఉన్న కల్వకుర్తి లిఫ్ట్ను కంప్లీట్ చేస్తుంటే అదే వాటర్ నుంచి అయిపోతుండే. దయచేసి నేను మీడియా మిత్రులను కోరుతా ఉన్నా, ఆ పిచ్చి సమాధానాలు వాళ్ళు చెప్పినా మళ్ళా ఆ పిచ్చి ప్రశ్నలు మీరు మహబూబ్ నగర్ ప్రజల సంక్షేమం కోసం ఒక్కరు కూడా అడగకండి దయచేసి. చాలు ఈ మోసము, విధ్వంసము, ఈ ద్రోహము. మొత్తం పాలమూరును ఎండబెట్టి, పాలమూరు గొంతు కోసేసి, పాలమూరు నీళ్ళ లేకుండా చేసి రెండు వేల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకాలు పెట్టి అసెంబ్లీలో చర్చకు రాకుండా ముఖం చాటేసి ఇంకా వచ్చి ఇక్కడ మేమేమో ఉద్ధరిస్తాం పాలమూరుకు అని చెప్పి చెప్తే ఇక ఏం చేయాలి? నాకైతే మాటలు వస్తలేవు. ఒక ఉద్యమకారుడిగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నిస్వార్థంగా కాబట్టి ఆ మంట మండుతా ఉంది మాకు. తప్పు చేస్తే తప్పైందంటే ఒక లెక్క, తప్పు చేసి తప్పే కాదు అంటే అది బొంకడం అంటారు దాన్ని. దొంగలు చేస్తారు ఆ పని, దోపిడీదారులు చేస్తారు. నిజాయితీ గల రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఆ పని చేయరు. గతంలో రాజకీయ నాయకులు ఉండే, టీడీపీ నాయకులను చూసినాం, కాంగ్రెస్ నాయకులను చూసినాం. వాళ్ళ ముఖ్యమంత్రులు తప్పు నిర్ణయాలు తీసుకున్నా ఎదురొడ్డి నిలబడి అటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు తప్పు అని చెప్పి కొట్లాడిన చరిత్ర మహబూబ్ నగర్ రాజకీయ నాయకులది. కానీ ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ నాయకులు అడుక్కోవడానికి పనికొచ్చిర్రు తప్ప ప్రశ్న అడగడానికి పనికిరాలే. ముఖ్యమంత్రి గారి దగ్గర, కేసీఆర్ దగ్గరికి పోయి ఎట్లా నువ్వు మా ప్రాజెక్టును డిస్ప్యూట్లో పెడతావని చెప్పి నోరు తెరిచి అడిగే ధైర్యం ఏ ఒక్కరికి లేకుండే మళ్ళీ ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు మాట్లాడతా ఉన్నా. ఇంకో విషయం చెప్తా నేను, దయచేసి మీడియా మిత్రులు మీరు పక్షపాతం వహించకండి. పాలమూరు ప్రజల పక్షాన దయచేసి వహించండి. ఇక్కడ వ్యక్తులు లేరు, పార్టీలు లేరు, సిద్ధాంతం లేదు. పాలమూరు బాగు, పాలమూరు బ్రతికే ఉంది. క్వశ్చన్స్ వేస్తే గొప్ప కాదు, వాళ్ళ వెనుక ఉన్న మర్మాన్ని మీకు తెలుసు, అయినా మీరు అడుగుతారు. ఎందుకు మార్చిర్రు జూరాల నుంచి తెలియదా? ఎందుకు శ్రీశైలం దగ్గరికి పోయింది? కాళేశ్వరం కంప్లీట్ చేసుకోవాలి, ఇది డిస్ప్యూట్ అవుతుంది అని తెలియదా కేసీఆర్కు? ఊకుంటుందా? ఏడున్నర టీఎంసీల రిపోర్టు డిపిఆర్ ఇస్తే కేంద్రం ఊకుంటుందా? ఆంధ్ర అధికారులు ఊకుంటారా? డెబ్బై టీఎంసీల నీళ్లు రిజర్వాయర్లు కడతాము, లిఫ్ట్లు పెడతామని చెప్పి ఇరవై రెండు ముప్పై పంపులు పెట్టి ఏడున్నర టీఎంసీలు సాగునీరు అని చెప్పి కోర్టుకు అఫిడవిస్తా అఫిడవిట్ ఇస్తారా ఎవరన్నా? అది పద్ధత? రాజ్యాంగబద్ధమా? అంటే దోపిడీ దొంగల మనస్తత్వం. ఎప్పుడు తప్పులే చేయాలి, కప్పిపుచ్చుకోవాలి, బొంకాలే. గిదే నడిచింది పదేళ్లల్లా. కానీ ఇప్పుడు నిజం గిది. మేము నలభై ఐదు టీఎంసీలు మాకు వచ్చే హక్కు ఉంది, మాకు ఇవ్వండి. కట్టిన పాలమూరు ప్రాజెక్టులకి ఇది సరిపోతుంది, భవిష్యత్తులో కట్టే రిజర్వాయర్లకు ఇంకో నలభై ఐదు టీఎంసీలు మాకు కావాలి అని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం. ఎప్పుడు కూడా నిజమే గెలుస్తుంది, అబద్ధం ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. ఆ అబద్ధం ఓడిపోయింది, నిజం గెలవబోతా ఉంది. ఆ నిజం పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం ఉన్నాం. అసలు తెలంగాణ ఉద్యమం ఎవరు స్టార్ట్ చేసిండ్రు? మలిదశ ఉద్యమం. అప్పుడున్న ముఖ్యమంత్రులకు వ్యతిరేకంగా మా పాలమూరు బిడ్డలు రాజకీయ నాయకులు చిన్నారెడ్డి గారు కావచ్చు, మల్లికార్జున్ గారు కావచ్చు, మేము ఎత్తుకున్నాం. అంటే నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడ్డ చరిత్ర ఇక్కడున్న పాత టీడీపీ నాయకులది, కాంగ్రెస్ నాయకులది. మొత్తం రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టింది ఈ కొత్త తరం బీఆర్ఎస్ నాయకులు. ప్రజా ఉద్యమాల్లో లేరు, ప్రజల సంక్షేమం లేదు, కేవలం దోపిడీ కొనసాగించడానికి పైన పెద్ద దోపిడీ దోపిడీదారుడు ఏం చెప్తే అది ఎస్ అని చెప్పి ఈరోజు పాలమూరుకు తీరని నష్టం చేసిండ్రు. ఏడున్నర టీఎంసీలు తాగునీటికి అని చెప్పిన తర్వాత ఇక కోర్టులు ఆపకుండా ఉంటాయా? మళ్ళీ ఏం చెప్తారు? కాంగ్రెస్ వాడు పర్యావరణం మీద కోర్టుల కేసు వేసిండు, వాన్నే తీసుకొచ్చి పెడితీవి కదా, మళ్ళా నువ్వు ఆయన తీసుకొచ్చుకుంటివి, ఆయనతోటి ఫామ్ హౌస్ డ్రామాలు నడిపిస్తేవి. అంటే నీ క్రిమినల్ మైండ్ ప్రతి దాంట్లో కనబడతా ఉంది. దయచేసి పాలమూరు ప్రజలకు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఆ దొంగలు నాశనం చేసిండ్రు మనల్ని. సీమాంధ్ర నాయకులు ఏం చేసిండ్రా ఏం చేయలేదా అది గతం. కానీ ఈ పదేళ్లల్లా పాలమూరుకు రా రావాల్సిన ఏ ఒక్కటి కూడా రాలే. నేను ఒక బస్సు పెడతా, సిద్దిపేటకు తీసుకుపోతా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఎట్లున్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లున్నాయి, అక్కడ ప్రతి పాఠశాల ఎట్లుంది, గజ్వేల్ ఎట్లా ఉంది, సిరిసిల్లలో ఎట్లుంది, మన మహబూబ్ మహబూబ్నగర్ జిల్లాలో ఎట్లుంది, ఒక్కసారి మీరు చూసి కథనాలు రాయండి. అద్భుతమైన బిల్డింగ్స్ ఒక్కొక్కటి ఎకరాలలో ఎకరాలల్లా. మన దగ్గర ఏముంది? మైనారిటీ బిల్డింగ్లు కడితే అద్దె కొంపలలో ఉన్నారు. ఒక్క బిల్డింగ్లో ఆరు కాలేజీలు. హాస్టళ్ళ పరిస్థితి, రంగారెడ్డిగూడెం హాస్టల్లో అడవి మొలిచింది, పట్టించుకోలే. మేము పోయినాక మొత్తం క్లియర్ చేసి పిల్లలకు ప్లే గ్రౌండ్ చేయించినాం. ప్రతి హాస్టల్లో ఈరోజు మా ముడా చైర్మన్ గారి సహకారంతో వాటర్ ఫిల్టర్ ప్లాంట్లు పెట్టించి కనీసం మంచినీళ్ళన్నా ఇవ్వలేని గతిలో వాళ్ళు ఉంటే మంచినీళ్ళు తాగిపిస్తా ఉన్నాం, టాయిలెట్లు కట్టిస్తూ ఉన్నాం. చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ పాలమూరు జిల్లా బాగు కోసం ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ కేసీఆర్ గజ దొంగలు, లూటీ చేసిరు తెలంగాణను. మళ్ళీ వచ్చి పాలమూరు ప్రజలకు ఏదో లెక్చర్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని పాలమూరు ప్రజలు నమ్మొద్దు, మోసపోయినాం. అంతిమంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. లేకుంటే ఎవరికి ధైర్యం ఉంటుంది? ఎక్కడో ఉన్న ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చి మన పాలమూరు గడ్డ మీద పెట్టడం ఎవరికి ధైర్యం ఉంటుంది? మన బిడ్డ కాబట్టి ధైర్యం ఉంటుంది. పాలమూరు రంగారెడ్డి నేను కంప్లీట్ చేస్తా, నాకు నిధులు ఇవ్వాలి అని చెప్పి భూతపూర్లో సభ పెట్టించి మొత్తం మంత్రి మండలితోటి ఎమ్మెల్యేలతోటి అవును అనిపించుకున్న ధైర్యం దమ్ము ఎవరికి ఉంటుంది? ఏ విషయమైనా ముఖ్యమంత్రితోటి నేరుగా మాట్లాడే చొరవ కానీ ప్రజల పట్ల ప్రేమ కానీ మా ఎమ్మెల్యేలకు ఉంది. నేను అన్నా, మీరు చేసిన ఆర్థిక విధ్వంసం, కేసీఆర్ కేటీఆర్ కుటుంబం చేసిన ఆర్థిక విధ్వంసంతో ఐదు వేల రూపాయలకు కూడా ఫైనాన్స్ సెక్రటరీ మీట నొక్కితే తప్ప గ్రామాలకు నిధులు వస్తలేవు. ఈ వ్యవస్థను మనం మార్చాలి. గ్రామాలకు పంపే నిధులు గ్రీన్ ఛానల్ వచ్చే ఏర్పాటు చేయాలి. మాకు ఎమ్మెల్యేలకు కానీ కలెక్టర్లకు కానీ అధికారులకు కానీ డైరెక్ట్గా నిధులు వస్తలేవు. దీన్ని మార్చాలి ఈ సిస్టమ్ను అని చెప్పి ఒక డిబేట్ను మొదలుపెట్టినాం తెలంగాణ ప్రజలు.